Telangana municipal workers and employees union Nalgonda జిల్లా ఐదవ మహాసభలు నల్గొండ పట్టణం దొడ్డికొమరయ్య భవన్లో అక్టోబర్ పన్నెండున జరగనున్నాయని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ ఎండి సలీం తెలిపారు. మున్సిపల్ కార్మికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మహాసభలను విజయవంతం చేయాలని కోరారు.
శుక్రవారం తెలంగాణ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయిస్ యూనియన్ నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా మహాసభల కరపత్రాన్ని ఆవిష్కరించి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సలీం మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎనిమిది మున్సిపాలిటీల నుండి వివిధ రకాల పనులు చేస్తున్న మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, రెండవ పీఆర్సీలో కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించి కేటగిరీల వారీగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించే బడ్జెట్లను పెంచాలనే డిమాండ్ల పరిష్కారానికై భవిష్యత్తు పోరాటాలను రూపొందించేందుకు జిల్లా ఐదవ మహాసభలు వేదిక కాబోతున్నాయని అన్నారు. డెంగ్యూ, మలేరియా, కలరా వంటి అంటువ్యాధులు ప్రబలినా ప్రజలు అనారోగ్యాలకు గురికాకుండా పరిసర ప్రాంతాలన్నీ శుభ్రం చేస్తూ తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మున్సిపల్ కార్మికులు నిరంతరం సేవలందిస్తున్నారని అన్నారు. మున్సిపల్ కార్మికుల శ్రమ ఫలితంగా పట్టణాలు, వ్యాపారాలు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్నాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అవార్డులు, రివార్డులు వస్తున్నప్పటికీ ఆ ఫలితాలలో కార్మికుల శ్రమను గుర్తించడం లేదని ఆరోపించారు. తమ యూనియన్ గత మూడు దశాబ్దాల పోరాటాల ఫలితంగా మున్సిపల్ కార్మికులకు ట్రెజరీల ద్వారా వేతనాల చెల్లింపు, పీఆర్సీలో వర్తింపు, కాంట్రాక్టు కార్మికులకు పని భద్రత, పీఎఫ్, ఈఎస్ఐ లాంటి సమస్యలను సాధించిందని, అయినా ఇంకా ఎన్నో సమస్యలను మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నారని అన్నారు. మున్సిపల్ కార్మికుల పర్మనెంట్ కనీస వేతనం ఇరవై ఆరు వేల అమలు, కేటగిరీల వారీగా వేతనాల చెల్లింపు, అర్హత కలిగిన వారికి ప్రమోషన్లు, ప్రమాదాల్లో మరణించిన కార్మికులకు ఇరవై లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యం, అరవై ఏండ్లు పైబడిన కార్మికుల స్థానంలో వారి కుటుంబ సభ్యులకు పని కల్పించాలని, మున్సిపల్ కార్మికులందరికీ వారాంతపు క్యాజువల్ సెలవులతో పాటు బోనస్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, స్థానిక సంస్థలను పరిరక్షించాలని, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రాజ్యాంగం సవరణ ప్రకారం నిధులు, విధులు, సంపూర్ణ అధికారాల అమలుకై అక్టోబర్ పన్నెండున నల్గొండ జిల్లా కేంద్రంలో జరుగు ఐదవ మహాసభల్లో భవిష్యత్తు పోరాటాలకు కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, టౌన్ కన్వీనర్ ఔట రవీందర్, తెలంగాణ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయిస్ యూనియన్ పట్టణ కార్యదర్శి పెరిక కృష్ణ, వర్కింగ్ ప్రెసిడెంట్ పేర్ల సంజీవ, సహాయ కార్యదర్శి పందుల లింగయ్య, సభ్యులు తీగల ఎల్లమ్మ, యాదయ్య, జానమ్మ, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళకి సంబంధించినటువంటి కనీస వేతనాలు ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి దగ్గర కార్మికులకు ఇవ్వాల్సినటువంటి ఇరవై ఎనిమిది వేల రూపాయల కనీస వేతనాన్ని అమలు చేయాలని చెప్పి గత సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వం మీద కొట్లాడుతున్నా కూడా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. చర్చలు జరిపేటటువంటి పని చేయట్లేదు. పిఎఫ్, ఈఎస్ఐ, తర్వాత క్యాజువల్ లీవ్స్, బట్టలు, చెప్పులు, నూనె, టవల్స్ వీటన్నిటితో పాటు మున్సిపల్ కార్మికులందరికీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి వెంటనే మున్సిపల్ కార్మికులందరినీ రెగ్యులర్ చేసేటటువంటి విధంగా రాబోయే కాలంలో పోరాటాలని రూపొందించడం కోసం ఈ మహాసభలో చర్చించడం అనేటటువంటి జరుగుతోంది. ఈ మహాసభల జయప్రదానికి నల్గొండ పట్టణ మున్సిపల్ కార్మికులందరూ కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయాలని చెప్పి కోరుతాను.
పెరుగుతున్న ధరలు, అదేవిధంగా వైద్య సౌకర్యాలు, ఇతర సంబంధించి అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. పిల్లల చదువులు మొత్తం కూడా భారమయ్యే పరిస్థితి ఉన్నది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వాలు కనీస వేతనాలు అమలు చేసే విధంగా, వీళ్ళకు రావాల్సిన రాయితీలను ఇచ్చే విధంగా, ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల కాలంలో ఈ మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా పర్మనెంట్ కావాలని ఒక కోరిక ఉన్నది. ఆ కోరికను ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీర్చాలని చెప్పేసి మేము ఈ యొక్క మున్సిపల్ కార్మికుల తరపు నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి విషయాల మీద రేపు ఆది ఆదివారం నాడు పన్నెండవ తారీఖు రోజు ఈ యొక్క మహాసభలో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా ఐదో మహాసభలో జయప్రదం గురించి ఈరోజు కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, పిఎఫ్, ఈఎస్ఐ జీతాల గురించి, పర్మనెంట్ గురించి, కనీస వేతనం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయల గురించి జరిగే ఇప్పుడు జిల్లా మహాసభలో జరిగేదాన్ని చర్చించి భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటాము. రేవంత్ ప్రభుత్వం మీద అది రేవంత్ ప్రభుత్వం మీద మేము తీసుకుపోయే చర్యలు కూడా కఠి కఠినంగా ఉంటాయి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పర్మనెంట్ చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ కట్ ఈఎస్ఐ పిఎఫ్కు అమలు చేయాలి అమలు చేయాలి. ఇన్సూరెన్స్ ఇరవై లక్షల రూపాయలు, ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ ఇరవై లక్షలు ఇరవై ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కల్పించాలని కోరుతున్నాము.